నేను మీ జాదవ్ జనగొంతుక. సమాజంలో ఎన్నో రకాల ధర్మాలు ఉన్నాయి, దానాలు ఉన్నాయి. వాస్తవంగా దానం చేసేవాడే దాత. అన్ చాలా మంది అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, ఇంకా ఎన్నో రకాల దానాలు చేస్తారు. కానీ ఎవరైతే ప్రాణదానం చేస్తారో వారే నిజమైన దాతలు. అసలు ప్రాణదానం ఎలా చేయొచ్చు అంటే రక్తదానం ద్వారా మాత్రమే ప్రాణదానం మనం చేయగలుగుతాం అనేది జగమెరిగిన సత్యం. ఆ రక్తదాన శిబిరం నేడు ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందంటే మనం కరీంనగర్ జిల్లాలో ఎస్ఆర్ఆర్ కాలేజీ క్యాంపస్లో ఉన్నాం. వారు ఎవరంటే మీ అందరికి ఈశ్వర విశ్వవిద్యాలయం వాళ్ళు జ్ఞాన విసర్జనతో పాటు జ్ఞానాన్ని నలుగురికి పంచడంతో పాటు ఎన్నో రకాల సామాజిక కార్యక్రమాలలో నే మేమున్నాము అంటూ ముందుకు వస్తూ ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఎస్ఆర్ఆర్ కాలేజీలో గ్రౌండ్లో విద్యార్థులు, అలాగే ఉపాధ్యాయులు, అలాగే మేధావులతో పాటు ఎంతో మంది ఇక్కడ రక్తదాతల్ని ప్రోత్సహించి వారి ద్వారా రక్తాన్ని సేకరించి ఈ సమాజంలో ఎవరికైతే ఉచిత వి- రక్త అవసరం ఉంటుందో, ఎవరైతే రక్తం కోసం తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టిన వాళ్ళు ఉంటారో, అంటే డయాలసిస్ పేషెంట్స్, వారికి కూడా వీళ్ళు నిరంతరం రక్తాన్ని అందజేస్తూ ఆరోగ్యాని కోసం, ఆయుర ఆరోగ్యం కోసం అందించడమే కాదు, సేవ చేస్తూ కూడా మేము సర్వోన్నతులం అంటని తెలియజేస్తున్న సందర్భం. సార్, ఇప్పటి వరకు ఎంతమందికి ద్వారా రక్త సేకరణ జరిగింది?
Eighty eighty eight.
ఆ, సార్, ఇప్పుడు ఈ రక్తాన్ని మీరు దాతల ద్వారా ఉచితంగా సేకరించి దీన్ని ఎలాంటి సందర్భంలో మీరు డొనేట్ చేస్తారు?
తలసేమియా పేషెంట్స్ కు ఫ్రీగా ఇస్తాం, హెచ్ఐవి పేషెంట్స్ కు ఫ్రీగా ఇస్తాం. ఎనీ ఇప్పుడు యాక్సిడెంట్ కేసు కానీ ఎక్కడ వచ్చినా కానీ మామూలుగా మన ఖర్చు మనం తీసేసుకొని మేము ఇస్తాం. దాని ప్రాసెసింగ్ చార్జెస్.
అంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఏదైతే ఈ సేవా కార్యక్రమం చేస్తున్నామో ఇది నిరంతరం ప్రక్రియనా లేకపోతే ఎసెన్షియల్ ఉన్నప్పుడు మాత్రమే చేస్తారు?
నిరంతరం. ఎప్పుడు ఎవరైనా పిలిచినా కూడా మేము క్యాంప్ కానీ విలేజ్ కానీ ఎక్కడికైనా పోయి మేము బ్లడ్ క్యాంప్స్ బ్లడ్ చేస్తాం. ఇటువంటి బ్లడ్ మేము బ్లడ్ బ్యాంక్ తీసుకున్న తర్వాత ఐదు టెస్టులు చేస్తాం. H I V, hepatitis B, hepatitis C, malaria, V D R L. ఇన్ని టెస్టులు చేసి ఒకవేళ మంచిగా ఉన్నట్టయితేనే మేము వేరే వారికి ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని ఎవరికైనా పాజిటివ్ ఉంటే ఆ కన్సర్న్ వాళ్ళకి ఫోన్ చేసి వారికి కౌన్సిలింగ్ ఇస్తాం. ఏ పే- ఏ డాక్టర్ దగ్గర పోవాలి, ఎలా అని చెప్తాం వాళ్ళకి.
ఇది ప్రస్తుతం మన వైద్య విధానంలో ఉన్న ఎన్నో రకాల లోపాలని కూడా, ఒకవేళ రక్తదాతకు ఎలాంటిదన్నా రుగ్మత ఉన్నా కానీ, వారికి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ వారికి తెలియచేస్తూ, వారిని చికిత్సకు ప్రోత్సహిస్తూ, వారి ద్వారా సమాజానికి సేవ చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ఇది మనం ఈ రోజు తెలుసుకున్న విషయం. Thank you. వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం. దాదాపు కరీంనగర్ జిల్లాలో ఇంతవరకు ఎవరికి రక్తం కావాలన్నా ఫోన్ చేసిన మరుక్షణం నేనున్నాను అంటని తన రక్తమే ఇచ్చుడు కాకుండా సంబంధిత వ్యాధిగ్రస్తుడికి ఏ గ్రూప్ రక్తం కావాలన్నా కానీ క్షణాలలో అరేంజ్ చేసి వారికి సహకరిస్తున్న ప్రముఖ వ్యక్తి. వారితో మనం ఇప్పుడు వారి అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఎన్నిసార్లు చేసారు?
నమస్తే అండి. నేను ఇప్పటి వరకు అరవై ఏడు సార్లు రక్తదానం చేయడం జరిగింది. ప్రతి ఆరోగ్యవంతమైన యువకులు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వారు రక్తదానం చేయవచ్చు. రక్తదానం ప్రాణదాతగా నిలబడవచ్చు. దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు రక్తదానం చేస్తే.
దాదాపు many more times blood donate చేశారు, కానీ మీకు అత్యంత తృప్తినిచ్చిన సందర్భమే?
నాకు ఒక స్టార్టింగ్ నేను ఎక్కడ ఇన్స్పైర్ అయినా అంటే నైన్టీ టూలో నాకు క్యాన్సర్ పేషెంట్ ఒక తిరుపతి అనే వాళ్ళ అమ్మమ్మకు సీరియస్ ఉంది. ఆయన నాకు రావడం జరిగింది. మేము ఒక హోటల్ ఫుడ్ తినడానికి పోయినాం. అక్కడ వచ్చి ఆయన ఏడుస్తున్నాడు, ఏమైంది బాబు అంటే ఆ ఆ ఇన్స్పిరేషన్ తోటి ఇప్పటివరకు నేను కంటిన్యూషన్ ఇస్తూనే ఉన్నాము. నాకు చాలా సంతోషకర విషయం ఏంటంటే మన రక్తం ఇవ్వడం వల్ల ఒక ప్రాణం కాపాడినట్టు అవుతుంది. దాని దృష్ట్యాన్ని నేను ఎలా ఎంకరేజ్ చేస్తున్నాను, మోటివేషన్ కూడా చాలా మందికి చేస్తున్నాను. కొన్ని వేల మంది మోటివేషన్ చేసాం. వాళ్ళు ఇప్పుడు రెగ్యులర్ గా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు. చాలా సంతోషకర విషయం ఇది బ్లడ్ డొనేషన్ చేయడం అనేది.
సార్, ఇప్పుడు మీరు ఈ ఈ తరం యువకులకు ఓ కొన్ని రకాల అపోహలు ఉంటాయి, రక్తము అంటే అది ఇస్తే అదవుతుంది ఇది అవుతుంది అని, వాళ్ళకు మీరు ఎలాంటి సలహా ఇవ్వదలుచు?
రక్తం ఇవ్వడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళకు ఒక అప- అపోహ మాత్రమే. నిజాన్ని చెప్పాలంటే ఇరవై నాలుగు గంటల్లో రక్తం అనేది మనకు వస్తుంది. ఎలాంటి అపోహలు పెట్టుకోకండి, రక్తదానం చేయండి, ప్రాణదాతలుగా నిలబడండి.
ఇది చాలా విలువైంది, ప్రాణం అత్యంత విలువైంది. కొన్ని కోట్లు పెట్టినా కానీ కొన ఊపిరి మీద ఉన్నోన్ని కాపాడడానికి కోట్లు పనికిరావు, కానీ రెండు చుక్కల రక్తం పనికొస్తుంది. అత్యంత విలువైనది ఏంది అంటే రక్తం మాత్రమే. మీరు రక్తదానం చేయండి, రక్తదాతలు కాండి. నేను మీ జాదవ్, జనగొంతుక. సమాజానికి మీరు ఇస్తున్న సందేశం ఏంటిది? దాని ద్వారా మీకు కలుగుతున్న ప్రేరణ ఎలాంటిది?
ఓం శాంతి. అందరికీ నమస్కారం. మేము బ్రహ్మకుమారి సంస్థ అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా అతిపెద్ద సంస్థ. ఇందులో మొత్తం ఇరవై వింగులుగా మేము సేవలు అందిస్తూ ఉంటాము. Education wing, social wing and medical wing, arts and culture wing. ఇలా ఈసారి ఏంటంటే సోషల్ సర్వీస్ వింగ్ తరపున ఒక ప్రాజెక్ట్ ని చేపట్టాము. అదేంటంటే హండ్రెడ్ అవర్స్ లో one lakh units of blood collect చేసి మొత్తం విశ్వ దేశానికి అందించాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఒకరిని ఇద్దరిని కాపాడమే కాదు, మొత్తం అందరి వైపులా అన్ని వైపులా మేము ఈ ఆ ధ్యానం పెట్టి అందరినీ కూడా ఎవరైతే యాక్సిడెంట్లలో బ్లడ్ లేక ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా వాళ్ళ ప్రాణాలని కాపాడుకోలేకపోతున్నారు. ఎంతో మంది దుఃఖం అయిపోతున్నారు, అనాథలు అయిపోతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళందరినీ రక్షించాలి అంటే మరి ఇలాంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టాలి అనే ఉద్దేశంతో మా హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి సోషల్ సర్వీస్ వింగ్ తరపున మేము ఈ ప్రాజెక్ట్ ని దేశవ్యాప్తంగా లాంచ్ చేయడం జరిగింది. సెవెంటీన్త్ ఆగస్ట్ లో ఇది మినిస్టర్ ద్వారా ఢిల్లీలో ఈ ప్రోగ్రాము లాంచ్ అయింది మన హెల్త్ మినిస్టర్ ద్వారా. సో కాబట్టి అప్పటి నుంచి హండ్రెడ్ అవర్స్ అంటే twenty second, twenty third, twenty fourth and twenty fifth ఈ ఫోర్ డేస్ అంటే హండ్రెడ్ అవర్స్ లో వన్ ల్యాక్ యూనిట్స్ కలెక్ట్ చేయాలనేది మా సేవాదారులు ఎవరైతే ఈ ఆర్గనైజేషన్ లో సేవలు అందిస్తూ ఎలాంటి రెమ్యునరేషన్ ఆశించకుండా తీసుకోకుండా స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నటువంటి మా సంస్థలో ఉండే డెడికేషన్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరూ కూడా ఈ పెద్ద ప్రాజెక్ట్ ని చేపట్టి నలువైపులా తిరుగుతూ మేము అందరి స్టూడెంట్స్ ని ఎక్కువగా యూత్ ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. కాబట్టి చాలా మంది యువత ప్రోత్సాహం ప్రోత్సాహాన్ని అందుకొని వచ్చారు. మేము చెప్పిన విషయాన్ని తీసుకొని మాకు ధైర్యాన్ని ఇచ్చి చాలా మంది స్టూడెంట్స్ ముందుకు వచ్చారు. వాళ్ళు చెకప్ చేయించుకున్నారు, మళ్ళీ బ్లడ్ ఇచ్చారు. అలా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమం ముగింపు రోజు, ఈ లాస్ట్ రోజు ఎస్ఆర్ఆర్ కాలేజ్ లో పెట్టడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కాలేజీలో కూడా చాలా మంది స్ట్రెంత్ ఉన్నారు. ప్రిన్సిపల్ గారు కూడా చాలా మమ్మల్ని ఆ, ప్రోత్సహించారు. మేము రెండు రెండు సార్లు రావడం జరిగింది. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్స్ కి కూడా అప్పగించారు, సేవలు జరిగాయి. కాబట్టి రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా మేము ఇది కనెక్ట్ అయి చేస్తున్నాము. ఎందుకంటే ఈ సర్వీస్ వింగ్ లో ముఖ్యమైన పాత్ర రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళదే కాబట్టి ఫస్ట్ రోజు నుంచే twenty third and twenty fifth two days పెట్టుకున్నాము మన కరీంనగర్ లో. ముఖ్యంగా ఇందులో మ్, మమ్మల్ని ఇలా సేవల్లో ముందుకు తీసుకెళ్లేది రెడ్ క్రాస్ సొసైటీ ఆ, వాళ్ళు. కాబట్టి వాళ్ళకు కూడా మేము మనస్ఫూర్తిగా అభినందిస్తూ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మేము చేస్తున్నందుకు మాకు అవకాశాన్ని ఇచ్చిన అందరికీ మరియు మీడియాకి, ఆ, ప్రపంచంలో ఉన్న ఎవరైతే మమ్మల్ని ఎంకరేజ్ చేశారు. అండ్ మేము ప్రాజెక్ట్ అయితే చేపట్టాము, కానీ స్టూడెంట్స్ ఎవరైతే యూత్ ఇంకా ప్రొఫెషనల్స్ చాలా మంది కూడా లెక్చరర్స్ అందరు వచ్చి బ్లడ్ ఇచ్చారు. కాబట్టి మా ప్రాజెక్ట్ ని ఇంత విజయవంతంగా చేస్తున్నటువంటి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి మరియు అందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా ఈ అభినందనలు తెలుపుకుంటున్నాము. మా మా కార్యక్రమాన్ని లాస్ట్ రోజు ఇంత ఘనంగా జరుగుతుందని మేము కూడా ఊహించలేదు.